ఉనికిని చాటుకునేందుకే ఉగ్రవాదులు దాడులకు పాల్పడుతున్నారని జనసేన నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఉగ్రదాడిని ఖండిస్తూ జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద క్యాండిల్ ప్రదర్శన జరిగింది. మన సైనిక దళానికి ఎదుర్కొనే సత్తా ఉగ్రవాదులు పిరికి పందల చర్యకు దిగుతున్నారని జనసేన నేతలు నూనె మల్లికార్జున యాదవ్, కిషోర్లు విమర్శించారు. పర్యాటకులను కాపాడేందుకు హుసేన్ అనే ముస్లిం పోరాడి ప్రాణాలు విడిచారని తెలిపారు. మత విధ్వంసాలను రెచ్చగొట్టేందుకు మారణ హోమం సృష్టించారని అన్నారు. ఉగ్రవాదుల చేతిలో మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళలు, జన సైనికులు కాశ్మీర్లో పల్హాక్ గ్రామంలో జరిగిన దుశ్చర్యకు నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా కూడా కాశ్మీర్లో దుష్ట చర్యలు జరగడం చాలా దారుణం. మతోన్మాదులకు ఖబర్దార్. ప్రతి ఒక్క భారతీయుడు, భారతదేశంలో ఉండే భారతీయులందరూ వాళ్ళ దుష్ట శక్తుల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మనం అందరం ఏకమై రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు నెల్లూరుకి నెల్లూరు జిల్లా కావలికి చెందిన వారు తెలుగుని తెలుగు తెలుగు వాళ్ళు ఆ కాశ్మీర్ ఉన్మాదులలో చనిపోవడం చాలా దారుణం. వాళ్ళందరికీ కూడా మనం అందరం జన సైనికుల తరపున, వీర మహిళల తరపున నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. మత విధ్వంసాలను రెచ్చగొట్టేందుకు మారణ హోమం సృష్టించిన రాక్షసుల చేతిలో బలైన అమాయకులకు వారి ప్రాణాలకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలిపినట్లుగా ఈ మూడు రోజులు సంతాప దినాలుగా దేశం మొత్తం ఒకే తాటి మీదకి వచ్చి సంతాపం ప్రకటించవలసిందిగా తెలిపారు. అందులో భాగంగా ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది.
మతోన్మాదంతో రగిలిపోతున్న నీచులకు ఇదే హెచ్చరిక. మీ మేకపోతు గాంభీర్యం చూసి భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మీకు నిజంగా దమ్ముంటే నా భారత సైనికుల్ని ఎదుర్కొని చూపించమని చెప్పి తెలుపుతున్నాను. అమాయకుల ప్రాణాలను బలిగొల్లి మీరు సాధించబోయేది ఏమీ లేదు. ఈరోజు నిన్నటి జరిగిన ఉగ్రవాదంలో మా సోదరుడు హుస్సేన్ ఆ ఉగ్రవాదాన్ని ఆపేందుకు వాళ్ళతో తలపడి ప్రాణాలు కోల్పోయాడు. భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసి ఉన్నారనే దానికి ఇది ప్రతీక. దేశంలో ఉన్న అన్ని కులాల వారు కూడా సంఘీభావం ప్రకటించాలి, మన ఐక్యతను చాటాలి, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళాలి, వారి వలలో పడకూడదని మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఇప్పటికే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన సైనిక దళాలు మేల్కొన్నాయి. వీరు మారువేషంలో వచ్చి మన మీద ఊకదంపుడు చేయాల్సిందే కానీ భారతదేశాన్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యం పాకిస్తాన్కి లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలోని ప్రతి పౌరుడు కూడా మన సైనిక సమైక్యతను చాటి చెప్తూ దేశ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎటువంటి విధ్వంసాల జోలికి పోకూడదని మరొకసారి మనవి చేసుకుంటూ ఈ మూడు రోజులు సంతాప దినాల్ని దేశవ్యాప్తంగా పౌరులందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
నిన్న జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగినటువంటి కాల్పుల్లో మన భారతీయులు ఎంతోమంది చనిపోవడం జరిగింది. దానికి ముందుగా మా రాష్ట్ర జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈరోజు ఆ కుటుంబాలు వారికి ఆ దేవుడు మంచి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు బాగుండాలా అనే ఒక నినాదంతో వారికి వా చనిపోయిన వారికి సంతాప సభలు ఏర్పాటు చేయమని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఈరోజు మా దేశంలో మమ్మల్ని కాల్చినంత మాత్రాన రేపు మీ మీ దేశంలో ఉండే ప్రజలు ప్రశాంతంగా ఉంటారా అని చెప్పి ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈరోజు భారత భారతదేశం ఒక గొప్ప దేశంగా అభివృద్ధి చెందిన దేశం. పాకిస్తాన్ ఒక చిన్న దేశం, దాన్ని నాశనం చేయడం పెద్ద పని కాదు. భారతదేశం యొక్క భా భావన అట్లాంటిది కాదు. కాబట్టి దయచేసి ఇంకొకసారి ఇట్లాంటి చర్యలకి పాల్పడిన వాళ్ళని మన నరేంద్ర మోదీ గారు కానీ, అదేవిధంగా అమిత్ షా గారు కానీ ప్రతి ఒక్కరూ దీని మీద ప్రత్యేకమైన చర్య తీసుకొని ఇటువంటి మళ్ళీ జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పి ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా చనిపోయిన ప్రతి కుటుంబానికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున సానుభూతి తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.